కరీంనగర్ ఖ్యాతిని జాతీయ స్థాయిలో నిలబెట్టి పార్లమెంటులో తన వాక్చాతుర్యంతో పార్లమెంటుని దడ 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 లాడిస్తూ కరీంనగర్ నియోజకవర్గానికి నియోజకవర్గానికి కోట్లాది రూపాయల నిధులు తీస్తున్నటువంటి బండి సంజయ్ కుమార్ గారు సర్పంచ్ ఎన్నికల గురించి కొత్తగా ఒక మాట మాట్లాడడం జరిగింది. ఎవరైతే ఏ గ్రామం అయితే బీజేపీ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిని ఎన్నుకుంటారో ఆ గ్రామానికి దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. ఇదే బండి సంజయ్ కుమార్ గారు గతంలో జీహెచ్ఎంసీ ఎలక్షన్ లో బండి పోతే బండి ఇస్తామని మాట్లాడడం జరిగింది. తర్వాత మీరు బండి ఎలా ఇస్తారని అడిగితే ఆ బండికి ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, ఆ ఇన్సూరెన్స్ డబ్బులతో బండి పోతే బండి ఇస్తాం వరదలలో అని బండి సంజయ్ కుమార్ గారు చెప్పడం జరిగింది. దీన్ని బట్టి బండి సంజయ్ కుమార్ గారు ఎంత అజ్ఞానంతో మాట్లాడుతున్నారో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. ఈ సర్పంచ్ ఎన్నికలు కానివ్వండి, మిగతా ఏ ఎన్నికలు కానివ్వండి, బీజేపీ పార్టీకి ఓటు వేస్తే మన మూలధనంతో మనమే వేసుకున్న వాళ్ళం అవుతామని సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి చెప్తున్నాను, బీజేపీ పార్టీని నమ్మి మనం ఓటు కనుక వేసినట్లయితే మన మూలధనంతో మనము వేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రజలు ఒక్కసారి సర్పంచ్ ఎన్నికల్లో ఆలోచించి ఏ నాయకుడు గతంలో ఏ ప్రభుత్వం మంచిగా గ్రామ అభివృద్ధి కొరకు పాల్పడిందో అటువంటి నాయకుడిని, అటువంటి పార్టీని ఆదరించమని మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. అంటే నేను కాంగ్రెస్ నాయకులు కూడా అంటున్నారు ఏకగ్రీవం అయితే మేము పది లక్షలు ఇస్తాం అని. అంటే మీరు ఏకగ్రీవమైన గ్రామాలకు పది లక్షలు ఇచ్చి మీ పార్టీలో చేర్పించుకుంటారు. అంటే వేరే పార్టీలో ఉన్న ఎన్నికైనటువంటి సర్పంచ్ అభ్యర్థులకు డబ్బులు ఇవ్వరు, వారితో మీకు సంబంధం లేదా అని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని వారు సద్వినియోగపరచుకోక ఈ రోజున తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో నుండి ఇది ఈ రోజు అధోగత స్థితిలోకి వెళ్తుంది. దీని దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ. అంతేకాకుండా ఈ జిల్లా నాయకులు మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు సిరిసిల్ల నియోజకవర్గాన్ని విడిచిపెట్టి రాష్ట్ర రాజకీయాల్లో పాల్గొంటున్నారని. బరాబర్ మేము చెప్తాం, కేటీఆర్ గారు రాష్ట్ర స్థాయి నాయకుడు కాదు, ప్రపంచ స్థాయి నాయకుడు. ఎందుకంటే తన రాజకీయంతో ఈ రోజున ప్రపంచంలో అందరి దృష్టిని ఆకర్షించిన గొప్ప నాయకుడు కేటీ రామారావు గారు. ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో IT development అయిందంటే దానికి కేవలం ఒకే ఒక కారణం కేటీఆర్ గారు. మీలాగా గల్లీ నాయకుడు పార్లమెంట్ లో మాట్లాడమని అవకాశం వస్తే పాస్ అని తప్పించుకునే పోయే నాయకుడు కేటీఆర్ గారు కాదు. కేటీఆర్ గారి గురించి మాట్లాడే అర్హత ఇక్కడ బీజేపీ నాయకులకి, జిల్లా నాయకులకు కూడా లేదు. మీకు దమ్ము, మీకు ధైర్యం ఉంటే మీ ఎంపీ పార్లమెంట్ ఎంపీ బండి సంజయ్ కుమార్ ఇప్పుడు హోంశాఖ మంత్రి కూడా ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఏమైనా నిధులు తీసుకొచ్చే తెలివి ఉంటే ఆ ప్రయత్నాలు చేయండి. అంతేగాని ఈ రోజున అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని పెట్టి ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని విమర్శించుడు, మీ ఇద్దరి పొత్తు ఏందో ఈ రోజున చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దయచేసి మరొకసారి చెప్తున్నా, మీకు కేటీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని విమర్శించే అర్హత లేదు, మీకు ఆ స్థాయి కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.